కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. పోరాడదాం బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, పోరాడదాం బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా.
ఉపాధి హామీ పథకాన్ని, పట్టణ ప్రాంతాలకు ఉపాధి హామీ పథకాన్ని, పట్టణ ప్రాంతాలకు ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను.
ఈరోజు దేశవ్యాప్తంగా కిసాన్ సంయుక్త మోర్చా, జాతీయ కార్మిక సంఘాల పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం కార్మిక ప్రజా రైతు వ్యతిరేక బడ్జెట్ను నిరసిస్తూ అన్ని కేంద్రాల్లో నిరసన వ్యక్తం చేయాలనే పిలుపులో భాగంగా ఈరోజు నల్గొండ పట్టణంలోని సుభాష్ విగ్రహం దగ్గర నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు, అదేవిధంగా తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ రైతు కూలీ సంఘం, తర్వాత డివైఎఫ్ఐ, కేవీపీఎస్, ఇతర ప్రజా సంఘాల నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క బడ్జెట్ పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న తీరు ఉంది. ఈ బడ్జెట్ను మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రైతాంగానికి మద్దతు ధర చట్టం చేయడంలో ఈ యొక్క ప్రభుత్వం విఫలమవుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా రేపు ఏప్రిల్ నుంచి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను అమలు చేయాలనే కుట్ర జరుగుతూ ఉంది. ఇది వెంటనే కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలి. అదేవిధంగా బడ్జెట్లో ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచాల్సిన అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాలకు కూడా ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని విస్తరించి నిధులు పెంచాలని చెప్పి ప్రజలు కోరుతా ఉన్న పరిస్థితుల్లో ఇది నిధులు తగ్గించడం అనేది సరైనది కాదు. గత సంవత్సరం బడ్జెట్కు ఈ సంవత్సరం బడ్జెట్కు 5% అంకెల రీత్యా పెరిగినప్పటికీ ప్రధాన రంగాలటువంటి వీటి మీద నిధులు పెంచకపోవడం అనేది సరైనది కాదు. అదేవిధంగా తెలంగాణ సంబంధించిన రాష్ట్రానికి బడ్జెట్లో సరైన వాటా లేకుండా 8 మంది ఎంపీలుండి కూడా ఏం చేస్తున్న పరిస్థితి అర్థం కావట్లేదు. కాబట్టి బీజేపీ యొక్క ఈ ప్రవేశపెట్టిన బడ్జెట్ను మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. రైతాంగాన్ని ఆదుకునే విధంగా, వ్యవసాయ కార్మికుల్ని ఆదుకునే విధంగా ఈ చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ యొక్క సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దేశవ్యాప్త పిలుపు అన్ని చోట్ల విజయవంతంగా జరుగుతూ ఉంది.
ఇవ్వాలి రైతు పండించే పంటకు గిట్టుబాటు ధరలు. ఉపసంహరించుకోవాలి కార్మిక లేబర్ కోడ్లను. నూతన కార్మిక లేబర్ కోడ్లను. ఉపసంహరించుకోవాలి రైతు వ్యతిరేక చట్టాలను. ఉపసంహరించుకోవాలి రైతు వ్యతిరేక చట్టాలను. వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా వ్యతిరేక చట్టాలను. వర్ధిల్లాలి కార్మిక వ్యతిరేక చట్టాలను. వర్ధిల్లాలి కార్మిక కర్షక వ్యతిరేక చట్టాలను.